Vijayawada వెస్ట్ బైపాస్ విషయంలో స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. బైపాస్తో బెజవాడ ట్రాఫిక్ సమస్యలు తగ్గడం మాత్రమే కాదు, తమ భూముల ధరలు పెరుగుతాయి అంటున్నారు. మరో ఐదు శాతం పనులు మాత్రమే పూర్తి కావాల్సి ఉంది. ఆరు నెలల్లో తమ కల సాకారం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
భారత్మాల ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్న విజయవాడ వెస్ట్ బైపాస్ అభివృద్ధికి మరో ఐకాన్ అంటున్నారు స్థానికులు.
హైవే చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. యాక్చువల్లీ ఆ గుంటూరు Vijayawada వారధి మీద నుంచి ఇదివరకు వచ్చేవాళ్ళం. చాలా కంజెషన్, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. రేపు పొద్దున ఇది వస్తే మనకు సెక్రటేరియట్ ఇవన్నీ ఏరియా కూడా మొత్తం బాగా దగ్గరగా ఉంటుంది కాబట్టి చాలా అడ్వాంటేజ్. ఇంకా ట్రాఫిక్ కంఫర్టబుల్గా అసలు ఏ ఇబ్బంది లేకుండా బాగుంటుందని నా ఉద్దేశం. రైల్వే ట్రాక్ ఒకటి, ఇక్కడ హై టెన్షన్ వైర్లు ఒకటి, ఆ బ్రిడ్జ్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యింది. ఇవన్నీ కంప్లీషన్ స్టేజ్లో ఉన్నాయి. సో ఆల్మోస్ట్ తొందరలో అయిపోతుంది.
బాబు వచ్చారు, బాహుబలి లాంటి బైపాస్ రోడ్ త్వరలోనే పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుందని ఫిదా అవుతున్నారు విజయవాడ లోకల్స్.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ రోడ్డు ఇమ్మీడియట్గా దీన్ని ఓపెన్ చేస్తారు. ఏదైనా చిన్న చిన్న సమస్యలు, ఇప్పుడు ఆ కృష్ణానది దగ్గర ఉన్న సమస్య చిన్న సమస్య, అదంతా ఫైవ్ పర్సెంట్ సమస్య. ఈ సమస్యలను పరిష్కారం చేసి వెంటనే ప్రజలకు అందుబాటులోకి తెస్తారని చెప్పి ప్రజలందరూ కానీ ఇక్కడ రైతులు కూడా అందరూ భావిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి కృషి, ఆయన ఆలోచనే డెవలప్మెంటు. ముందు రోడ్లు బాగుండాలని చెప్పి రోడ్ల మీద దృష్టి పెట్టారు. ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలనే ఉద్దేశంతో ఇలాంటి సమస్యల మీద ఆయన బాగా దృష్టి పెడతాడు. అవసరమైతే వాళ్ళందరితో పిలిచి మాట్లాడి త్వరగా ముగింపు చేసే ఆలోచన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఈ బైపాస్ రోడ్ నిర్మాణం పనులు ఇప్పుడు తుది దశకు చేరుకోవడంతో స్థానిక రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ట్రాఫిక్ సమస్యలు తగ్గిపోవడమే కాకుండా బైపాస్ అందుబాటులోకి వస్తే తమకు అన్ని విధాలా ఎంతో ప్రయోజనం ఉంటుందంటున్నారు.
బాగానే ఉంటుంది రోడ్డు వల్ల ఉపయోగం రైతులందరికీ. ఈ రోడ్లు రేట్లు పెరిగినాయి. ఇండస్ట్రియల్గా మా ఇంకా ఏదన్నా కొంచెం ఫ్యాక్టరీగా వచ్చి డెవలప్ అయితే ఇంకా బాగుంటుంది.
డెవలప్మెంట్ కూడా అయ్యే అవకాశం కనపడుతుంది.
ఇటు దగ్గర అమరావతి కూడా రాజధాని కూడా దగ్గరగా వచ్చి రాజధాని లింక్ ఇది ఈ రోడ్డు.
రాజధాని లింకప్ రోడ్డు కాబట్టి బైపాస్ రోడ్డు నైంటీ పర్సెంట్ వరకు అయిపోయినట్టేనండి మ్యాక్సిమం. అదంతా క్లియరెన్స్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ లేకపోవడమే ఆ బ్రిడ్జీలు అవన్నీ ఆగిపోయి ఆగిపోయింది. లేకపోతే అంతా అయిపోయింది గొల్లపూడి వరకు కంప్లీట్. ఇది విజయవాడ సిటీ ట్రాఫిక్ కూడా సరౌండింగ్ మొత్తం ఈజీ అయిపోద్ది, ఎటు ప్రాబ్లం అటు అయిపోద్ది. పైగా రాజధాని లింకప్ ఉంది, రాజధానికి కూడా ఈజీ వెళ్ళటానికి, అన్ని రకాలుగా మంచిది ఇది బైపాస్. ఒక రైతు వారీగా కూడా కాకుండా లేఅవుట్లు వేసే విధానం కానీ, ఇండస్ట్రియల్ జోన్ కానీ మొత్తం అదంతా బాగానే అప్డేట్ అయిపోద్ది. ఫ్యూచర్ అంతా ఇక్కడే ఉంటుంది బైపాస్ సిటీ కన్నా కూడా. సైడ్ రోడ్డు ఒకటి కావాలి ఇంపార్టెంట్ రైతు వారీగా. సైడ్ రోడ్డు లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది. ఎందుకంటే రైతులు చేలోకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది కదా రైతు వారీగా. చేలోకి వెళ్ళి బైపాస్ ఎక్కాలంటే ఎక్స్ప్రెస్ వే కదా ఇది. ఆల్రెడీగా గేదెలు అవన్నీ రోడ్డు మీద రాకుండా కాపాడాలంటే సైడ్ రోడ్డు ఉంటేనే ఆగుద్ది ఇది.
రైతు పైకి ఎక్కాలంటే ఇబ్బంది అయిపోతుంది. తర్వాత కొనుక్కునే వాళ్ళు కూడా రేటు పెట్టాలంటే కూడా దానికి సైడ్ రోడ్ లేదు కదా అనేది ఆలోచన ఒకటి వస్తుంది. సైడ్ రోడ్డు ఉన్నప్పుడు వాల్యూ పెరుగుతుంది. ఇప్పుడు మూడు నాలుగు కోట్లు ఉందనుకోండి, రేపు ఐదు ఆరుకి వెళ్తానికి రైతుకు కూడా ఉపయోగపడుతుంది.
బైపాస్ రోడ్ నిర్మాణం వల్ల తమ భూములకు మరింత ధరలు పెరుగుతున్నాయని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు రైతులు. కాకపోతే సైడ్ రోడ్ కూడా నిర్మిస్తే మంచిదంటున్నారు. మొత్తానికి ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ ఇప్పుడు అందుబాటులోకి వచ్చే సమయం ఆసన్నమైంది.
ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న విజయవాడ వెస్ట్ బైపాస్ అతి త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి రానుంది. ఈ నేపథ్యంలో శరవేగంగా కూడా పనులు కొనసాగిస్తూ ఉన్నారు. ఆరు నెలల వ్యవధిలోనే ప్రజలకు ఈ యొక్క బైపాస్ రోడ్ను జాతికి అంకితం చేయాలని కూడా ప్రభుత్వం భావిస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో స్థానిక ప్రజలతో పాటు వాహనదారులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కెమెరామ్యాన్ వెంకట్తో బాబీ, TV nine, Vijayawada.